ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్స్ ఏమిటి అంటే, వాస్తుపరంగా కానీ జ్యోతిష్యపరంగా కానీ వారి వారికి ఆయా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనే ఒక్కొక్క దాని మీద మనం చెప్పుకుంటూ ఉందాం. అయితే దీనికి ఎండింగ్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. మనం చేసే పరిహారంలో కానీ, వాస్తుపరంగా చేసుకునేది కానివ్వండి, గృహపరంగా మన జాతకచక్రరీత్యా చేసుకునేటువంటి పరిహారం కానివ్వండి, అదేమిటనేది ఆఖరిలో చెప్తాను. ఆఖరి వరకు వీడియో వినండి.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు ఈ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
చాలా మంది చూడండి, అనారోగ్యాలు చేస్తూ ఉంటాయి. ఏదో ఒక అనారోగ్యం వాళ్ళు వెంటాడుతూ ఉంటుంది. దానికి శాస్త్రము పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటూ ఉంటుంది. అంటే పూర్వజన్మలో తెలుసు తెలియకో చేసినటువంటి పాపం వ్యాధి రూపంలో అనుభవిస్తాడు మనిషి. అందరికీ ఉంటుంది అది, ఒకరి పుట్టిన ప్రతి జీవికి ఉంటుంది. ఎక్కడో వన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మాత్రమే ఏ రోగం రాకుండా ఉంటుంది. కానీ ninety nine point nine nine percent people ఆ యొక్క సమయంలో అనుభవిస్తాడు. అయితే దీనికి జాతక చక్రంలో నాలుగో స్థానాన్ని, ఐదో స్థానాన్ని, ఆరో స్థానాన్ని చూడాలి. నాలుగో స్థానం మనస్థానం. మనకి ఎప్పుడైనా చూడండి అనారోగ్యం వచ్చింది, మనసు మీద పడుతుంది దాని ఎఫెక్ట్. అమ్మో ఏమైపోతుందో, ఈ అనారోగ్యం ఎంతకాలం ఉంటుందో, ఎప్పుడు తగ్గుతుందో, ఎలా తగ్గుతుందో, ఏం చేయాలనే కకలావికలంగా అవుతుంది. అందుకని మనస్థానం తీసుకోవాలి. ఐదో స్థానం is immunity.
మన రోగం తగ్గాలంటే పంచమం బాగుండాలి. అందుకే శాస్త్రంలో ఎవరికైనా ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా లలితా సహస్రనామాల్లో ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అయి నమః అనేటువంటి చేసుకోమని చెప్పారు. ఇది చేసుకున్నట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్యలైనా తొలగిపోతాయి. దీంతో పాటు ఎవరికైనా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఏ గ్రహం అనుగ్రహం కావాలి మనకి అనారోగ్యం పోవాలంటే తెలుసుకుని దానికి సంబంధించిన దానం ఇవ్వాలి. తద్వారా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య పూర్తిగా తగ్గడం జరుగుతుంది. అలాగే గృహంలో ఎక్కువగా అనారోగ్యాలు పాలవుతున్నారు. ఈశాన్యానికి ఉత్తరానికి మధ్య భాగాన్ని ఉత్తర ఈశాన్యము అంటూ ఉంటారు. ఆ ఉత్తర ఈశాన్యంలో కనుక మీరు వాడేటువంటి ఏదైతే మెడిసిన్స్ ఉంటాయంటే ఔషధములు ఏవైతే ఉంటాయో అది అలోపతి కానివ్వండి, హోమియోపతి కానివ్వండి, ఇంగ్లీష్ మెడిసిన్స్ అది మన ఆయుర్వేదం కానివ్వండి, ఇవి ఆ పర్టికులర్గా ఈశాన్యానికి ఉత్తరానికి మధ్య భాగంలో ఒక చిన్న బాక్స్లో పెట్టి పెట్టండి. అదేవిధంగా ఉత్తరం వైపు, ఉత్తర ఈశాన్యము లేదా ఈశాన్యం వైపు, వాయువ్యం వైపు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అక్కడ తెలియక చాలా మంది రెడ్ కలర్స్, ఎల్లో కలర్స్ వేస్తారు, దీనివల్ల కూడా వస్తూ ఉంటుంది. అదేవిధంగా రోగానికి మరొక స్థానం వాయువ్యంగా చెప్పడం జరిగింది. వాయువ్య స్థానం పాడైనా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వాయువ్యంలో తెలియక వీళ్ళు అది బ్యాంక్ బ్యాలెన్స్ స్థానము, సపోర్టింగ్ స్థానం ఎంతో హెల్త్ ఇష్యూ ఇచ్చే ఇచ్చే స్థానం కూడా అదే. శాస్త్రంలో చాలా స్పష్టంగా మనకి వాస్తు పురుషుడు ఎవరైతే ఇంట్లో వాస్తు దోషాలు చేస్తూ ఉంటారో వాయువ్య దిశ మూలంగా నేను ఆరోగ్యాలు కలిగిస్తానని వరం పొందాడట శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి మీరు చేయవలసినటువంటి వాటిల్లో ముఖ్యంగా వాయువ్య సంబంధించినటువంటి జోన్ని, తూర్పు ఉత్తర ఈశాన్యాన్ని చూసుకోండి. చాలా మంది ఈ మధ్య ఫోర్ బెడ్రూమ్, ఫైవ్ బెడ్రూమ్ పెద్ద పెద్ద గృహాల్లో కూడా ఉత్తర ఈశాన్యంలోని లేదా ఉత్తరంలోని బాత్రూమ్స్ పెట్టడం వల్ల కూడా హెల్త్ రిలేటెడ్ సంబంధించినవి ఎదుర్కొంటూ ఉన్నారు. ఉత్తరం అయితే డైరెక్ట్ గా ఫైనాన్షియల్ ఇంప్రూవ్ స్ట్రెస్లు ఎక్కువ ఎదుర్కొంటూ ఉంటారు. ఉత్తర ఈశాన్యం అయితే ఆ యొక్క ఇది ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళకి తెలియదు ఉత్తర ఈశాన్యంలో పెట్టారు, ఏదో ఉత్తరంలో పెట్టేసాం అనుకుంటుంటారు, టిల్ట్ ఉత్తర ఈశాన్యంలోకి వెళ్తూ ఉంటుంది. ఆ రకంగా ఈ యొక్క దిశలో ఉంచారేమో చూసుకోండి. అలాగే అంటే ఈ బాత్రూమ్ నిర్మించారా ఏంటి అనేటువంటిది. అలాగే దీంతో పాటు హాస్పిటల్స్కి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేదవాళ్ళు వాళ్ళు ఫలం కొనుక్కోలేరు, లేకపోతే డబ్బులు సరిపోవు వారికి. రానుపోను ఇప్పుడు హాస్పిటల్ అంటే మీకు ఫ్రీగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తున్నా రానుపోను ఖర్చులు కొంతమంది ధనం ఉండదు. కొంతమందికి భార్యకు అనారోగ్యం చేసిందంటే భర్త తన ఆఫీసు పనులో లేకపోతే నిత్యం కూలీ చేసుకునే వాడు వాడు వదిలేసి కూర్చోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో డబ్బులు రావు.
అలాంటప్పుడు అలాంటి వారికి ఏదైనా సహాయం చేయడం ద్వారా పూర్వజన్మలో చేసినటువంటి కర్మ తొలగిపోయి మీకు ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఉంటుంది. పళ్ళు, ఫలాలు, ధనము, వస్త్రము ఏదో దానం ఇవ్వండి. హాస్పిటల్కి వెళ్ళి ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి దానికి కొన్ని కండిషన్స్ చెప్తానని చెప్పాను. అది ఏమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్శాస్త్ర పరంగా చెప్పినటువంటి పరిహార మార్గం ఏదైతే ఉందో, పాయింట్ నెంబర్ వన్, మీరు కంటిన్యూస్ గా చేయాలి. ఉదాహరణకి ఒక ఆలయానికి వెళ్ళండి అని చెప్పాను. ఆ ఆలయానికి వెళ్ళడం కంటిన్యూస్ గా చేయండి. రోజు నిత్యము లేదా వారానికి కనీసం రెండు మూడు రోజులైనా కంటిన్యూస్ గా వెళ్ళడం చేయండి. ఒకటి. రెండవది, ఏదైతే మంత్రము చెప్తానో, ఉదాహరణకి ఉద్యోగ ప్రాప్తికి ఓం కాం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని మంత్రం. చాలా మంది ఏం చేస్తారంటే నూట ఎనిమిది సార్లు చేస్తానండి అంటారు. మీకు సంఖ్య మీదే ఉంటుంది దృష్టి, మంత్రం మీద ఉండదు. అలా చేస్తే ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట, నలభై నిమిషాలు, నలభై నిమిషాలు చేస్తే ఉత్తమం. రోజు చేయండి. అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు. ఆ రకంగా ఏదైనా ఒక మంత్రం చెప్పాను అంటే ఏ ఎనీ వీడియోలో ఫార్టీ మినిట్స్ చేయడం ప్రాక్టీస్ చేయండి, రోజు చేయండి. మీరు రోజు కనుక చేయకపోతే దాని ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు, సరిగ్గా గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది ఏంటంటే, చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న, వాస్తుపరంగా చెప్తున్నారు కానీ గృహము గనక మాది అద్దె గృహం అయితే, అంటే సొంతిల్లు కాకుండా రెంట్కి తీసుకున్నాము, అప్పుడు కూడా ఇది పనిచేస్తుందా అని అడుగుతున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన వెహికల్ కాదు, ఫ్రెండ్ వెహికల్ తీసుకున్నాము, వెళ్ళాము, కింద పడ్డాము, ఫ్రెండ్ దగ్గర వెహికల్ మనకి దెబ్బ తగలకుండా ఉంటుందా అనే లాజిక్ అర్థం చేసుకుంటే అది నిజమే కదా, ఫ్రెండ్ దైనా వెహికల్ మనకి దెబ్బ తగులుతుంది. అలాగే వాస్తులో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో వారికి నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది వాస్తుపరంగా. ఓనర్కి టెన్ పర్సెంట్ ఉంటుంది, అందులో ఏదైనా భయంకరమైన దోషాలు ఉంటాయి కనుక. కాబట్టి నివసించేటువంటి వారు ఖచ్చితంగా చూసుకోవాలి, అది రెంటల్ అయినా కూడా. ఓన్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ దాని ఎఫెక్ట్ అనేటువంటిది చూపిస్తుంది. ఆ రకంగా మీరు వాస్తుపరంగా కొంతమంది ఏమంటుంటారంటే, మరి చాలా చిన్న ఇల్లు అంటే రెండు రూమ్లు ఉన్నాయి, దీనికి కూడా వర్తిస్తుందా అంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్నదైనా గుడిసైనా లేకపోతే పెద్ద విల్లా అయినా పెద్ద బంగ్లా లాంటివి పెద్ద పెద్ద ఒక ఒక ఐదు వేల స్క్వేర్ ఫీటు పదివేల స్క్వేర్ ఫీట్ ఉండేటువంటివి అయినా సరే ఏదైనా సరే వాస్తు వాస్తే. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, చాలా మందికి ఉన్న సంశయం ఏంటంటే, మేము గృహం కట్టుకున్నాము కానీ మా పక్కింటి వాళ్ళు ఆ గోడకేదో నిర్మించారు, అది మాకు ఎఫెక్ట్ వస్తుంది అని అడుగుతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ సొంతం ఎంతవరకు ఉందో స్థలం కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, మీ లోపల ఉన్నటువంటిదే మీకు పనిచేస్తుంది. అలా పక్కింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అస్సలు పనిచేయదు.
అనవసరంగా అపోహల్లో ఉండకండి. చాలా మంది ఏంటంటే వీళ్ళ గృహం కరెక్ట్ గా ఉన్నా పక్కింటి వాళ్ళు కట్టారండి, వాళ్ళు హైట్ లేవారు గోడ, అందుకే మాకు ఎఫెక్ట్ వస్తుంది అనుకుంటారు. అలాంటివి ఎక్కడా కూడా శాస్త్రంలో లేవు. శాస్త్ర విరుద్ధమైనటువంటి విషయాలు. వాళ్ళు హైట్ కట్టుకుంటే వాళ్ళ ఎఫెక్ట్ మీకు ఎందుకు ఉంటుంది చెప్పండి. వాళ్ళు అప్పు చేశారు, పక్కింటి వాళ్ళు అప్పు చేస్తే అప్పు వాళ్ళు తీరుస్తారు, మీరు ఎందుకు తీరుస్తారు? అలాగే దోషము ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకే ఎఫెక్ట్ ఉంటుంది, కానీ మీకు ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది ఏం చేస్తుంటారంటే, వాళ్ళు నై ఈశాన్యంలో బావి తవ్వారండి, అది మాకు నైరుతి అవుతుంది కదా అంటారు. వాళ్ళకి ఈశాన్యం, మీకు నైరుతి ఎందుకు అవుతుంది? అది మీ ప్రెమిసెస్ వరకే మీకు నైరుతి, వాళ్ళ ప్రెమిసెస్ లో ఉండే ఈశాన్యం మీ నైరుతిగా సంబంధం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు ఈ క్లారిటీ ఇస్తున్నానంటే, చాలా మంది వాస్తులో లేనటువంటి విషయాలను ఇలాంటివి చెప్పి అనవసరంగా పిచ్చి పిచ్చి అన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే, ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి మీకు, అసలు తీరట్లే, ఉద్యోగం కావచ్చు, సమస్యలు ఏదైనా అసలు తీరట్లే. మీరు ఒక సంకల్పం చేసుకోండి, కనీసం రెండు నెలలకి మూడు నెలలకి ఒక్కసారి ఏదైనా క్షేత్రానికి వెళ్ళి వస్తూ ఉండండి. మనకి పూర్వం ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా క్షేత్రాలకు వెళ్ళొచ్చామని రమ్మన, ఎందుకంటే క్షేత్ర మహిమ అటువంటిది. మన పూర్వజన్మ కర్మల ఆధారంగా మనం ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాం. క్షేత్రాలు ఏ క్షేత్రాలకు వెళ్తే అక్కడ ఏ దేవతా స్వరూపం అనుగ్రహిస్తుందో మనకు తెలియదు. అంటే మన పంచమ స్థానాధిపతిని బట్టి, దశని బట్టి కూడా ఉంటుంది. అలాగే జాతకం చూపించుకోవడం అనేటువంటిది మీకు సరిగ్గా ధనం లేకపోవడం వల్ల, చూపించుకునేదానికి సరైన వ్యక్తులు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మొట్టమొదటిగా మీ దశ ఏం నడుస్తుందో చూడండి. మీరు నెట్లో పెట్టిన మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే మీకు చక్రం వస్తుంది. మీకు ప్రజెంట్ ఏ దశ నడుస్తుందంటే అది రిజల్ట్ వస్తుంది. ప్లే స్టోర్లో బోల్డ్ అన్ని యాప్స్ ఉన్నాయి, ఫ్రీ ఫ్రీ యాప్స్. మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే ఆ ఫ్రీ యాప్లో మీ మహాదశ ఏంటి వస్తుంది. మీకేమి తెలియకపోయినా ఆ మహాదశ సంబంధించినటువంటి దానం ఇవ్వండి. అంటే రవిదశ నడుస్తుంది గోధుమలు, చంద్రదశ బియ్యము, కుజదశ కుజు కందులు, బుధ మహాదశ పెసలు, గురు మహాదశ శనగలు, అదేవిధంగా శుక్ర మహాదశ బొబ్బర్లు అంటే అలసందలు అంటూ ఉంటారు, శని మహాదశ తెల్ల నువ్వులు, రాహు మహాదశ మినుములు, కేతు మహాదశ ఉలవలు. కనీసం ఆ దశానాథుడికి దీపం పెట్టడం కానీ, ఆ నవగ్రహాల్లో లేనట్లయితే ఆ దానం ఇవ్వడం కానీ చేయండి. అసలు జాతక చక్రమే లేదు, కానీ నాకున్న ఒక్క సమస్య కాదు, బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, నలభై ఒక్క రోజులు లలితా సహస్రనామాన్ని ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు మీకు నోటితో చదవడానికి రాదు, చక్కగా యూట్యూబ్లో పెట్టుకొని ఒక దీపం వెలిగించి సహస్రనామాలు వస్తూ ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని ఇక్కడ ధ్యాస పెట్టి మనసులో ఆ లలితా సహస్రనామాలు వస్తుంటే మనసులో మీరు కూడా చేస్తూ ఉండండి దానికి తగ్గట్టుగా.
మీకు ఖచ్చితంగా నలభై రోజులు అంటే ఒక మండల కాలం తర్వాత ఇది ఒక దీక్షలాగా కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఇక్కడ సందేహం కలగవచ్చు, దీక్ష అన్నారు కదండి, అయ్యప్ప స్వామి దీక్షలాగే వస్త్రధారణ చేసుకోవాలా, కిందన పడుకోవాలా, సంసారంతో దూరంగా ఉండాలంటే అలా కూడా చేయొచ్చు. మీ యొక్క నిత్య జీవితంలో చేసే మీ పనులు చేసుకుంటూ కూడా ఈ ప్రక్రియ చేయొచ్చు. మీరు ఖచ్చితంగా ఉపాసన ఏమంటారు, దీక్ష తీసుకున్నట్టే చేయాలని రూల్ ఏమీ లేదు. మీ గృహస్థ ధర్మాలు మీరు పాటిస్తూ ఇలా కూడా చేయొచ్చు. లేదు నేను కఠోరంగా దీక్ష తీసుకున్నట్టే చేస్తానంటే ఆ రకంగా కూడా చేయొచ్చు. అందులో ఎటువంటి సందేహం కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఒక విషయం చెబితే దానికి వంద సందేహాలు ఉంటున్నాయి. శ్రద్ధ భక్తి ముఖ్యం. ఇది చేయండి. దీంతో పాటు వీలున్నప్పుడల్లా కూడా ఈ నలభై రోజులు కూడా గోశాలకు వెళ్ళి బెల్లము క్యారెట్లు వీటిని తినిపించండి. ఇంకా వీలుంటే ఈ నలభై రోజుల్లో లలిత అమ్మవారి యొక్క సాధనతో పాటు ఇంకొక రెండు సాధనలు చెప్తాను. ఇవి చేశారంటే నలభై రోజుల తర్వాత మీ యొక్క జీవితం మీరు అనుకున్నట్టుగా మారుతుంది. అదేమిటి అంటే గుర్తుపెట్టుకోండి, చండి వినడం, అనారోగ్య సమస్యలు ఉన్నాయా, అప్పుల బాధలు ఉన్నాయా, ఫైనాన్షియల్ గా బాగాలేదా, లేకపోతే ఉద్యోగంలో బాగాలేదా, ఏదన్నా సరే సమస్య తీరుతుంది చండీ వినడం ఈ నలభై రోజులు కూడా ఉదయం సాయంత్రం లలితతో పాటు. మరొక విషయం ఏంటంటే పితృదేవతలకి, అంటే మీ యొక్క పితరులు ఉంటారు కదా, వారికి మీరు వారి పేరు మీద అమావాస్య నాడు కానీ లేకపోతే ఇంకేదైనా మీకు అమావాస్య దగ్గరలో లేదు, మొన్నే అయిపోయిందండి ఇవ్వాలనుకుంటున్నాం, ఏ మంచి ఏదైనా ఒక రోజు ఇచ్చేసేవచ్చు, తప్పేం లేదు. పితృదేవతల కోసం అని చెప్పి ఇవ్వచ్చు. మీరు మీ తాతగారా, తండ్రి గారా, లేకపోతే మీ ముత్తాత గారి పేరు మీద ఎవరి పేరు మీద ఇవ్వగలుగుతున్నారో వాళ్ళ పేరు మీద ఇవ్వచ్చు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు టోటల్ గా ఎప్పుడైతే లలితసహస్రనామాలు చేస్తున్నారో మీకు కర్మ ఏదైతే ఆరాలో ఉందో ఆరాతో సంబంధం ఉంటుంది, షట్చక్రాలతో సంబంధం ఉంటుంది, ఇవన్నీ కూడా క్లియర్ అవడం జరుగుతుంది. మీ సమస్యలు అలా చేత్తో తీసి పక్కన పెట్టినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఇది చేయండి, నూటికి నూరు శాతం మీరు సక్సెస్ అవుతారు. శ్రీమాత్రే నమః.